హాయ్ అండి. నేను మళ్ళీ ఇలాంటి వీడియో మళ్ళీ తీస్తానని అయితే నేను అస్సలు అనుకోలేదు. ఒకసారి చెప్పంగానే అందరికీ అర్థమవుతుందని అనుకున్నాను, కానీ ఎవరికైతే అస్సలు అర్థం కాలేదు. చాలామందికి ఏంటంటే నేను ఒక బెట్టింగ్ యాప్ గురించి దాని రివ్యూ గురించి ఇచ్చాను. అయితే అది దాన్ని అందరు చాలామంది అయితే చూశారు. చూసి చాలామంది దాన్ని ఓకే రియలైజ్ అయ్యారు, నిజమే, మంచి కామెంట్స్ అయితే పెట్టారు. Thanks అక్క, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఈ వీడియో వల్ల మేమైతే డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నాము, కానీ మేమైతే డౌన్లోడ్ చేసుకోలేదు, thanks save చేసినందుకు చాలా చాలా thanks అని ఇట్లా మంచిగా అర్థం చేసుకున్నారు, మంచిగా కామెంట్ పెట్టారు. అండ్ నేనైతే చాలా హ్యాపీ ఉన్నాను అనమాట దానికి. కానీ ఇంకొంతమంది అయితే ఏంటంటే ఎట్లా దీన్ని నాకు లింక్ పంపించండి, మీ బయో లింక్ దాన్ని పంపించండి యాప్ది, ఎలా ఆడాలి అని, లేకపోతే దాన్ని విత్డ్రాల్ ఎలా చేయాలి, బోనస్ వస్తుంది, ఆ బోనస్ మనీ ఎట్లా డ్రా చేసుకోవాలి అని చెప్పి కామెంట్ చేస్తున్నారు. అంటే చెప్పాను నేను లైవ్లో గేమ్ ఎలా ఆడాలి అని చూపించాను. ఆడడం వల్ల మనకి ఎంత లాస్ అవుతుంది ఏంటనేది క్లియర్గా చూపించేశాను అనమాట ఆ వీడియోలో. అయినా సరే ఏదో ఒక మూల వాళ్ళకి ఆశ అయితే ఉందేమో, ఏమో మనకి డబ్బులు వచ్చేసేస్తాయి మంచిగా అయిపోతుందని చెప్పి అనుకున్నారు. అస్సలు ఉండనే ఉండదండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసరికి కొంతమందికి ఏంటంటే కొంతమంది అనుభవాలని చెప్తే విని రియలైజ్ అవుతారు, అర్థం చేసుకుంటారు, వాళ్ళు ఓకే. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళకే వాళ్ళు అనుభవిస్తే కానీ ఏంటి అన్నది వాళ్ళకి ఏమీ అర్థం కాదు. సో ఓకే వదిలేద్దాం అలా, అది వాళ్ళ ఇష్టం. అది ఇంకా మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది కదా డెసిషన్ అయితే వాళ్ళకి. అంటే గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు అన్న ఒక ఇదిలో ఉంటారు. వాళ్ళ వాళ్ళు సెల్ఫ్గా అనుభవిస్తే కానీ వాళ్ళకి అర్థం కాదు. సో మంచిదే. సరే అయితే చెప్తున్నానండి, కొంతమంది అడిగిన కామెంట్లో డౌట్స్ అనమాట ఇవి. ఏంటంటే విత్డ్రాల్ వచ్చేసరికి మనకి మినిమం అమౌంట్ అయితే ఖచ్చితంగా చేయాలి. అది 1000 నుంచి 25 అట్లా ఉంటుంది, కొన్ని దాంట్లో 50 ఉంటుంది. సో అదనమాట. మనకైతే మనం విత్డ్రా చేసుకోవాలంటే మినిమం అది ఉండాలి. మన బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ అడుగుతారు, అవన్నీ మనం అక్కడ మెన్షన్ చేయాలి. సో ఆటోమేటిక్గా మనకి మినిమం అమౌంట్ అయితే ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి మనం విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఒక్కోసారి మనం ఆడేటప్పుడు ఏమవుతుందంటే ఆ బ్యాలెన్స్ అమౌంట్ మొత్తం అయిపోతుంది, అప్పుడు మనకి కొంత బోనస్ అమౌంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ బోనస్ అమౌంట్ ఉంది, దాన్ని నేను డ్రా చేసేసుకుందాం, సేఫ్ అయిపోతాను, సో నాకు లాస్ ఉండదని అనుకోవద్దు. ఆ బోనస్ అమౌంట్ ఓన్లీ గేమ్ ఆడడానికి మాత్రమే ఉంటుందన్నమాట.
సో అయితే అది బోనస్ డబ్బులు అయితే మనం విత్డ్రా చేసుకోవడానికి అస్సలు కుదరదు. ఆ బోనస్ డబ్బులకి ఎడిషనల్ మనం ఆడి విన్ అయిన డబ్బులు అనమాట. అంటే 3000 ప్లస్ అవి మాత్రమే. ఇప్పుడు 3000 మనకి బోనస్ మనం ఆడాము, ఆడినప్పుడు మనకి ఎగస్ట్రా ఒక 500, 1000, ఈ 1000 యాడ్ అయితేనే మనం విత్డ్రా చేసుకోగలము, లేకపోతే లేదు. ఇదండి అయితే గేమ్ ఇది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అది ఆడేటప్పుడు మన మైండ్ ఒక విధమైన ఒక టెన్షన్ ఫీల్ అవుతుంది, మన హార్ట్ బీట్ పెరుగుతుంది. ఏమనిపిస్తుంది అంటే, అబ్బా లేదు ఈ ఒక్కసారి ఓడిపోయామా, లేదు నేను ఖచ్చితంగా గెలుస్తాను ఈసారి, నేను ఖచ్చితంగా గెలుస్తానని చెప్పి అంటారు అని అనిపించి మనకి తెలియకుండానే ఎగస్ట్రా మనీ చాలా పెట్టేస్తాం. ఎందుకంటే నేను పర్సనల్గా ఫేస్ చేశాను. That నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇదే గేమ్స్ ఆడి చాలా మనీ అమౌంట్ పెట్టేసి లాస్ అయిపోయి ఇప్పుడు జాబ్ లేకుండా ఉన్నారండి, నాకు తెలిసిన వాళ్ళే. నిజంగా చెప్తున్నాను, దయచేసి ఇట్లా వద్దు, గేమ్స్ అయితే ఆడొద్దు. మనం ఒకటి రియలైజ్ అయిపోవాలి, ఈజీగా వచ్చింది ఈజీగానే పోతుంది, కష్టపడింది మనతో లైఫ్ లాంగ్ అయితే ఉంటుంది. సో ప్లీజ్ ఎవరైతే ఈ గేమ్స్ జోలికి, బెట్టింగ్ జోలికి అయితే అసలు వెళ్ళొద్దు. ఎందుకంటే ఇప్పుడు ఆ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుందంటే, నాకు తెలిసిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వైఫ్ని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ పుట్టింటికి పంపించేసేసారు. ఈయన జాబ్ కోసం స్ట్రగుల్ అవుతున్నారు. గేమ్స్ వల్ల ఆడడం వల్ల ఎగస్ట్రా మనీ పెట్టి అది క్రెడిట్ కార్డ్స్లో అప్పు అవన్నీ తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ జాబ్ లేక ఆయన ఎంత సఫర్ అవుతున్నారంటే మెంటలీ టార్చర్, ఒక్కోసారి నాకు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుందని ఇంత దాకా తీసుకెళ్తుంది ఇదన్నమాట. సో ఒక అవేర్నెస్ కోసమే ఈ వీడియో అనమాట. ప్లీజ్ దయచేసి ఇలాంటి గేమ్స్ అయితే అస్సలు ఆడొద్దు, మీరు ఎంకరేజ్ చేయొద్దు ఏం అది. సో ప్లీజ్ మీకున్న కష్టంతో యూట్యూబ్ మనకి మంచి ప్లాట్ఫామ్, అలాగే దీనికి ఎలాంటి స్టడీ అవసరం లేదు. మనకున్న ఒక మంచి స్కిల్ని ఈ యూట్యూబ్ ద్వారా మనం మంచిగా జనంలోకి తీసుకెళ్తే మనకి మంచిగా బెనిఫిట్ అవుతుందండి. ప్లీజ్ మన ఛానల్ని ఇది కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ ఇలాంటి మంచి వీడియోస్ కోసం. Thank you, bye bye.